బాగున్నానండి చిన్నపరెడ్డి గారు, మీరు ఎలా ఉన్నారు? Welcome back my live. Okay bye sister, videos చూస్తూ సపోర్ట్ చేసే, ఓకేనా? షార్ట్ వీడియోస్ అన్నిటికి లైక్స్ ఇవి మీరు చూస్తున్నావు కదా. సో ఈ మధ్య అయితే నాకు కమెంట్స్ ఎందుకు రావట్లేదు, నీకు హెల్త్ బాగాలేదు కదా, సో అందుకే చూడలేదు అనుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసే వీడియో ఆన్ చేసేసి పక్కన పెట్టే సరిపోతుంది, ఓకేనా? Thank you, ఇప్పటి వరకు లైవ్లో వెయిట్ చేసినందుకు thank you. Prabhakar గారు తిన్నానండి, మీరు తిన్నారా? ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, ఏమైంది message? Please like, comment and subscribe friends అంటున్నారు శ్రీనివాస్ గారు. పూజలు ఎక్కువ చేస్తానా? ఏదో అలా చేస్తున్నామండి. మోహన్ గారు రామ్ రామ్ జీ, నమస్తే జీ, వెరీ గుడ్ ఈవినింగ్ అండి. Thank you లైవ్కి వచ్చినందుకు. సో ప్లీజ్ అండి, మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా, అందరూ సపోర్ట్ చేయొచ్చు కదా అండి. సో 29 రూపీస్కే మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్ ఉన్నాయి కదా, సో మెంబర్షిప్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్ అందరూ. జ్యోత్స్న సిస్టర్ thank you. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, లైవ్ ఎండ్ చేసేద్దామా? ఎలా చేస్తావు వీడియోస్ అన్నీ అవే ఉన్నాయి, అవునా? Thank you అండి. కార్తీక మాసంలో ఎక్కువ చేస్తుంటాను పూజలు అయితే. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, 3 నెంబర్స్ ఓన్లీ ఉన్నారు. లైక్స్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అందరికీ లైవ్ని షేర్ కూడా చేసినా ప్రాబ్లం లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైవ్కి రాగానే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అయ్యో ఏమండి ప్రభాకర్ గారు? హలో హాయ్ చెల్లమ్మ అంటున్నారు. హాయ్ అండి రామకృష్ణ గారు. హలో రాజు గారు, ప్లీజ్ don't bad comments అండి. నార్మల్గా మెసేజ్ పిన్ చేయొచ్చు కదా, సో అలా మెసేజ్ పెట్టకపోతే మీకు మెసేజ్ పెట్టినందు మాత్రం నో యూస్ కదా. సో నేను లైవ్లో అలాంటి మెసేజ్లు అయితే చదవాలనుకోలేదు. సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అండి, ఓకేనా? Thank you Sudhakar గారు. So please don't bad comments, please respect women అండి. నార్మల్గా మెసేజ్ పిన్ చేసేయండి, ఓకేనా? ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, ఓకేనా? అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు first of all channel subscribe కూడా చేసేసుకోండి. వీడియోస్ చూస్తే సపోర్ట్ అయితే చేసేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోస్ని పంపించండి, సో వాళ్ళు కూడా చూస్తారు కదా. ఇంకా మెంబర్షిప్ తీసుకునే వాళ్ళైతే 29 రూపీస్కే ఉంది కాబట్టి సో మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. 12 నెంబర్స్ ఉన్నారు, లైక్స్ ఇవ్వండి ఫాస్ట్గా. ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు, లైవ్ ఎండ్ చేసేయాలా ఏంటి? ఎండ్ చేసేద్దాం అయితే. ఎవరు మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు, లేదంటే కమెంట్స్ పెట్టట్లేదు. లైవ్ హైడ్లో ఉండకండి. 12 నెంబర్స్ ఉన్నారు కదా, సో 12 నెంబర్స్ ఫాస్ట్గా బయటకు వచ్చేసి లైక్ కొట్టేసి మెసేజ్ అయితే పిన్ చేసేయండి. శ్రీనివాస్ అభిమాని, సువర్ణ అభిమాని గారు ఏం చేస్తున్నారు? తిన్నారా? ఏంటి స్పెషల్స్ టుడే? 13 మినిట్స్ అవుతుంది, ఎక్కువ మంది ఎవరు రాలేదు. లైవ్ చేయాలంటే చిరాకు వస్తుంది ఫ్రెండ్స్, మీరు ఎవరు మెసేజ్ పిన్ చేయకపోయేసరికి. సో ప్లీజ్ అండి మెసేజ్ పిన్ చేసేయండి, లేదంటే లైవ్ ఎండ్ చేసేద్దాం. 14 లైక్స్ వచ్చి ఆగిపోయినాయి.
ఎవరికి నా లైవ్ నచ్చలేదేమో, సో అందువల్ల ఎవరు మెసేజ్ అయితే పిన్ చేయట్లేదు. చూద్దాం ఇంకెవరు. 6 నెంబర్స్ ఇంకా అలా డల్ అయిపోయారు, డౌన్ అయిపోతుంది. కొత్త కోకేమో కన్నే కొట్టింది, తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పింది. మాత్రం హింటే ఇస్తే సెంటే కొట్టేనా, ఓ రెండు మూలల మల్లెల చేతికి చుట్టేనా, ఎల్లరిగాలేమో వల్లకు పొమ్మంది, చాప దిండు సంసారాన్ని మేడకించావే, చిచ్చి సిక్కేలేని మగుడు గారండోయ్, కొయ్ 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 మంటూ మీదకి రాకండోయ్. మోసోసి ఇల్లలా బాగుంది నీ చెక్క బాగుంది చుక్కల ఆకాశం. కొండపల్లి రామకృష్ణ గారు హాయ్ చెల్లమ్మ అన్నారు. Thank you so much అండి. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, ఎవరు లేరా లైవ్లో? 6 నెంబర్స్ ఆల్సో రిమూవ్. లైక్ అయితే వచ్చింది. వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసేయండి, లైక్ అయితే ఇవ్వండి. ఇలా నా తలపైన టిక్ టిక్ అని 2 సార్లు కొట్టండి, లైక్ వస్తుందో లేదో తెలుస్తుంది మీకే. లైక్స్ అయితే ఎవరు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చెయ్యట్లేదు. ఎందుకు లైక్స్ ఇవ్వట్లేదు? డబ్బులు ఖర్చు అవ్వవు కదా మీకు. ఎలాగో మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వమంటే జాయిన్ అవ్వట్లేదు. సో ఇలానే నార్మల్గా మెసేజ్ పెట్టేసేయండి. Very good evening to all. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఎవరు అయితే మెసేజ్ పిన్ చేయట్లేదు, నేనైతే లైవ్ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను.